Hi friends, welcome to YouTube channel. చూడండి, ఇవాళ సంతకు పోయొచ్చాను ఫ్రెండ్స్. సంతకు పోయేసి వస్తే ఇవి నేను ఎప్పుడు తినలేదు ఫ్రెండ్స్, ఇదే ఫస్ట్ టైము. ఇది వాటర్ యాప్లో ఏదో అంటారు, దీని పేరు నాకు తెలీదు. చూడండి ఎలా ఉన్నాయో, ఇదే ఫస్ట్ టైం ఫ్రెండ్స్. కోసి చూద్దాం ఎలా ఉంది ఏంటని. మీరు ఎప్పుడైనా కానీ తినుంటే అట్లా కామెంట్ చేయండి ఫ్రెండ్స్. నేనైతే ఇప్పటికైతే తినలేదు, ఇదే ఫస్ట్ టైం తింటాము. ఎట్లా ఉంది ఏమో తిని చూడాలి.
బాగుంది.
పర్లేదు ఫ్రెండ్స్, బాగున్నాయి. అంటే ఫస్ట్ టైం తింటున్నా కదా, నాకేమో కొత్త కొత్తగా ఉన్నాయి ఇవి. సరే ఫ్రెండ్స్, బాయ్. మన ఛానల్ ఫస్ట్ టైం కానీ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి.